తిరుమల లడ్డూ ప్రసాదంపై కూటమి ప్రభుత్వం చేస్తున్న ఆరోపణలను ఖండిస్తూ రాష్ట్ర వ్యాప్త పిలుపులో భాగంగా ఒంగోలులోని SrigiriVenkateswaraSwamy దేవాలయంలో వైసీపీ నాయకులు శనివారం ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎర్రగొండపాలెం ఎమ్మెల్యే TatiparthiChandrasekhar, ongole నియోజకవర్గ ఇన్ఛార్జి ChunduruRavibabu, వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. స్వామివారిని దర్శించుకున్న అనంతరం ఆలయం వెలుపల టెంకాయలు కొట్టి కూటమి నాయకులకు మంచి బుద్ధి ప్రసాదించాలని నేతలు ప్రార్థించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే TatiparthiChandrasekhar, చుండూరి రవి మాట్లాడుతూ తమ ప్రభుత్వ హయాంలో లడ్డూ తయారీలో వాడిన నెయ్యి శాంపిల్స్ ను ఎప్పుడు తనిఖీ చేశారో చెప్పాలని డిమాండ్ చేశారు. ఎటువంటి ఆధారాలు లేకుండా హిందువుల మనోభావాలను దెబ్బతీసేలా తప్పుడు ప్రచారం చేస్తున్నారని మండిపడ్డారు. వైవి సుబ్బారెడ్డి వంటి భక్తిపరుల కుటుంబాలపై నిందలు వేయడం సిగ్గుచేటని, వైసీపీని కొన్ని వర్గాలకు దూరం చేసేందుకే చంద్రబాబు ఈ కుట్రలకు తెరలేపారని విమర్శించారు. ఈ కార్యక్రమంలో వైసీపీ రాష్ట్ర కార్యదర్శులు K V Ramanareddy, Y Venkateswararao, Y Prasad, Bhumireddy Ramanamma, corporator Vennapusa Kumari, Venkateswara Reddy, legal cell జిల్లా అధ్యక్షుడు నగరికంటి శ్రీనివాసరావు, నాయకులు పి శ్రీనివాసరావు, సతీష్, నరసింహగౌడ్, దుర్గా, రవి, ప్రసన్న, అశోక్ యాదవ్, రాజీవ్ కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఈ కూటమి అబద్ధాలని ఎండగడుతూ దేవదేవుడు వారికి మంచి బుద్ధిని ప్రసాదించాలని మా పార్టీ యావత్తు కూడా ప్రతి ఊర్లో వెంకటేశ్వర స్వామికి విన్నవించుకుంటూ ఉన్నాం. కొబ్బరికాయలు కొట్టి సిబిఐ విచారించే అత్యున్నత విభాగమైన సిబిఐ ఈ దేశంలో ప్రతిష్టాత్మకమైన వ్యవస్థ. వాళ్ళు విచారించి దీంట్లో ఎటువంటి జంతు కొవ్వులు కలవలేదని చెప్పినప్పటికీ వాళ్ళు మొహం చెల్లక ఇప్పటికీ ఫ్లెక్సీలేస్తూ ప్రచారం చేయటం అనేది దుర్మార్గం. వాళ్ళకున్న పేపర్లలో రోజు అబద్ధాలు ప్రచారం రాస్తూ జగన్మోహన్ రెడ్డి గారి మీద బురద జల్లడానికి నిస్సిగ్గుగా ప్రయత్నం చేస్తున్న దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. కల్తీ జరిగిందంటం వేరు, జంతు కొవ్వులు కలిసిందంటం వేరు. వీరమల్లు సినిమా కోసం జుట్టు పెంచుకున్న పవన్ కళ్యాణ్ ఇదేదో వేషం బాగుందని చెప్పి చంద్రబాబు దగ్గర డబ్బులు వసూలు చేసుకునే పవన్ కళ్యాణ్ కాషాయ గుడ్డలేసి ఆ గెటప్ దీనికి కూడా పనికొచ్చుద్దని సనాతని అని ఒక వేషం వేసి మెట్లకు పూజలు చేస్తూ ఏం మాట్లాడాడైనా పంది కొవ్వు, జంతు కొవ్వు, ఫిష్ ఆయిల్, చేప నూనె, ఇన్ని రకాల పదార్థాలు కలిసినాయని దేవుడు మే ప్రసాదం మీద ఇంత బురద జల్లి వీళ్ళకి అసలు దేవుడు అంటే భక్తి ఉందా? అసలు భయం ఉందా?
వీళ్ళు ఒకరోజు క్రిస్టియన్ మ్యారేజ్ అంటాడు, ఒకరోజు మసీదుకి వెళ్ళి నేనే సర్వమతాలు అంటాడు, ఒకరోజు నేను హిందువుని అంటాడు, సనాతన అంటాడు. సినిమాల్లో వేషం వేసినట్టు రాజకీయాల్లో వేషం వేస్తూ రోజుకొక రంగు పూసుకుంటూ ChandrababuNaidu ట్యాక్స్ కడుతున్నాడు కాబట్టి ఆ లంచాలకు మరిగి నువ్వు రోజుకొక వేషం వేసి వాళ్ళు రాసిన స్క్రిప్ట్ చదువుతూ హిందూ మతం మీద బురద చల్లటానికి ఏమాత్రం సంకోచించకుండా మాట్లాడిన పవన్ కళ్యాణ్ ఈరోజు ప్రజలకు క్షమాపణ చెప్పాలి. హిందువులు చాలామంది నాన్ వెజిటేరియన్స్ ఉంటారు, వెజిటేరియన్స్ ఉంటారు. నాన్ వెజిటేరియన్స్ కాకుండా వెజిటేరియన్స్ను భయపడే విధంగా మీరు అది తిన్నారు ఇది తిన్నారు అంటాం, దేవుడి ప్రసాదం మీద బురద చల్లటం చాలా తప్పని, ఇది వాళ్ళు ఏ రోజైతే ఫెయిల్ అవుతారో ప్రభుత్వంలో మెడికల్ కాలేజీలు అమ్ముకోవటం, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కూడా కేంద్ర ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారిని ప్రశంసించటం, ఓర్వలేక డైవర్షన్ కోసం ఇట్లాంటి కట్టుకథలు వాళ్ళు ఫెయిల్ అయిన రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారి మీద ఏదో ఒక ఆరోపణలు చేస్తూ నిస్సిగ్గుగా రాష్ట్ర పార్టీ పిలిపించి ఇవాళ పట్టణ నడిబొడ్డుల్లో ఫ్లెక్సీలు కట్టిస్తున్నారు. ఇంతకంటే దిగజారుడుతనం ఏమైనా ఉందా అని అర్థం చేసుకోవాలి. ఆ దేవుడిని వెంకటేశ్వర స్వామిని కోరుకున్నాం, వాళ్ళకు బుద్ధిని ప్రసాదించమని, శిక్షించమని కూడా కోరుతా ఉన్నాం. నిజంగా వెంకటేశ్వర స్వామి ఉంటే ChandrababuNaidu గారికి, పవన్ కళ్యాణ్కి, కూటమి నేతలకి తగిన శాస్తి జరుగుద్దని, ఆయన ప్రసాదం మీదే చేసిన అపవిత్ర ప్రచారాన్ని ఆయనే సరిచేస్తాడని ఈ సందర్భంగా దేవదేవుని కోరుకుంటూ చేయాలని సెలవు తీసుకుంటా ఉన్నా.
మహా అపచారం, మహాపాపం, మహాఘోరం. రాజకీయాలకి ఎంతకైనా దిగజారేటటువంటి ChandrababuNaidu గారు, పవన్ కళ్యాణ్ గారు చేసినటువంటి అత్యంత హేయమైనటువంటి దుర్మార్గమైనటువంటి చర్య. మహాపవిత్రంగా మనం కొలిసేటటువంటి దేవదేవుని యొక్క సన్నిధిలో ప్రసాదాలు కల్తీ అయ్యాయని ఇక్కడ ప్రకాశం జిల్లా వేదికగా వచ్చినప్పుడు కూడా ChandrababuNaidu గారు మాట్లాడారు. వారి మాటల్లో స్పష్టంగా జంతు కొవ్వు, ఫిష్ ఆయిల్, పంది కొవ్వు అన్నారు. నిజంగా సిగ్గుపడకుండా ఇవాళ సిబిఐ రిపోర్ట్ ఇచ్చిన తర్వాత సిబిఐ రిపోర్ట్లో వాళ్ళు చెప్పినటువంటి ఒక్క మాట కూడా నిజం కాదు అని తేలిన తర్వాత ఇవాళ అది నెయ్యే కాదు అంటూ ఫ్లెక్సీలు. సిగ్గు శరం ఈ కూటమి ప్రభుత్వానికి ఉందా అని అడుగుతున్నా. ప్రజల్ని రెచ్చగొట్టడం, కులాల పేరుతోటి మతాల పేరుతోటి చిచ్చు పెట్టడం, వేషాలు వేసి సినిమాల్లో వేసినట్టుగా ఆ వేషాలని ప్రజల వైపున చూపించి వారికి ఉన్నటువంటి పచ్చపత్రికల్లో పిచ్చి రాతలు రాయించుకోవటం, ఇదా పరిపాలన అంటే?
ఇవాళ సాక్షిలో ఆధారాలతో సహా వెల్లడించడం జరిగింది. పేపర్లో వేశారు, రిపోర్ట్స్కి సంబంధించినటువంటి ప్రచురణ జరిగింది, అచ్చు వేసి మరి ఏమీ జరగలేదు, కల్తీ జరగలేదు అని సిబిఐ ఇచ్చినటువంటి రిపోర్ట్ని, ఎన్డిబిఏ బిఎల్ రిపోర్ట్ని, ఎన్ఏబిఎల్ రిపోర్ట్ని అన్నిటినీ కూడా పొందుపరచడం జరిగింది. ఏ ఆధారంతో ChandrababuNaidu గారు ఈ ప్రచారం చేయిస్తున్నారో ప్రజలు అడగాలి. ప్రతి ఒక్కరూ హిందూ ధర్మంపై అభిమానం ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ, ప్రేమ ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ, ధర్మాన్ని సంస్కృతిని కాపాడాలనుకునేటటువంటి ప్రతి ఒక్కరూ ఈరోజు మాట్లాడేటటువంటి క్లిప్పుల్ని వారి యొక్క స్టేటస్ల్లో పెట్టుకోవాలి. ఈ రాష్ట్రంలో చెత్త పరిపాలన చేస్తున్నటువంటి చంద్రబాబు గారి ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంతో పోటీ పడలేక, గత ప్రభుత్వాన్ని పోల్చుకోలేక ఈరోజు చతికిలబడ్డటువంటి చెత్త ప్రభుత్వం ఈ అరాచకానికి పాల్పడ్డది. ఆ రోజు వరదలు వస్తే దాన్ని డైవర్ట్ చేయాలి, విపత్తులు వచ్చినప్పుడు ఆ ఫెయిల్యూర్ని డైవర్ట్ చేయాలి, ఏదో ఒక సెన్సేషన్ క్రియేట్ చేయాలి. దానిలో భాగంగా తెచ్చినటువంటి ఆరోపణే ఈ ఆరోపణ. నిజంగా నేను అడుగుతున్నా, అసలు మీరు తీసుకున్నటువంటి శాంపిల్ మీరు మీ ప్రభుత్వంలో కదా తీసుకుంది. ప్రభుత్వంలో మీ ప్రభుత్వంలో వచ్చినటువంటి ట్యాంకర్లో శాంపిల్ తీసుకొని కల్తీ జరిగింది అంటే మీరే కలిపారా? మీరే కలిపి ఆ శాంపిల్ని పైకి పంపించారా? ఇవాళ శాంపిల్లో కొవ్వు లేదు అన్న జంతువుల పదార్థాలు, ఫిష్ పదార్థాలు, పంది కొవ్వుకు సంబంధించిన పదార్థాలు లేవన్నా ఫ్లెక్సీ లేపిస్తున్నారంటే మీరు కావాలని మీ డైరెక్షన్లో నడిపిస్తున్నారా? సిట్ ఇచ్చినటువంటి రిపోర్టుకు విలువ లేదా? ఏ ఆధారంతో మీరు మాట్లాడుతున్నారు? మీరు పంపించినటువంటి నెయ్యి కల్తీ జరిగిందని మీరు అంటున్నారంటే మీరే కలిపినట్టు కదా. బోలే బాబా హార్ష్ ఫ్రెష్ అనేటటువంటి డైరీ సప్లై చేసిందని వాళ్లే మాట్లాడారు. నిజంగా ఆ డైరీని తీసుకొచ్చింది ఎవరు? రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో రెండు వేల పద్దెనిమిదిలో అప్రూవల్ ఇచ్చింది చంద్రబాబు గారు ఆ బోలే బాబాకి. మరి వాళ్ళు ఇచ్చినటువంటి పర్మిషన్ ఇచ్చిన డైరీ తప్పు చేసింది. మీ ప్రభుత్వంలో ట్యాంకర్ వచ్చింది, మీ ప్రభుత్వంలో శాంపిల్ తీసుకున్నారు. మరి తప్పు ఎవరు చేసినట్టు? మా ప్రభుత్వంలో తయారైనటువంటి లడ్డును పరీక్షించారా? మా ప్రభుత్వంలో వచ్చినటువంటి ట్యాంకర్ నుంచి నమూనా తీసుకున్నారా? మా ప్రభుత్వంలో పెట్టిన అన్న ప్రసాదాలలో మీరు శాంపిల్ తీసుకున్నారా? ఏ ఆధారం లేకుండా ఒక కంపెనీ పేరుతోటి తప్పుడు ప్రచారం, దిగజారుడు ప్రచారం, హేయమైనటువంటి ప్రచారం, నిస్సిగ్గుగా సాంప్రదాయాల్ని మంటగలిపేటటువంటి ప్రచారం. ఇవాళ గుడుల మీద దాడులు జరుగుతున్నాయి.
వాటిని పట్టించుకోరు. నేను అడుగుతున్నా, మీ ప్రభుత్వంలో మీ హయామంలో వచ్చినటువంటి కంపెనీలో కల్తీ జరిగితే ఆ కొనుగోలు కమిటీ ఎవరిదయ్యా అంటే, కొనుగోలు కమిటీ ఆ రోజు ఉన్నటువంటి కమిటీలో ప్రశాంత్ రెడ్డి గారు ఉన్నారు, ఇవాళ ఎమ్మెల్యే కొలుసు పార్థసారథి గారు ఉన్నారు, ఇవాళ మంత్రి.
అప్పుడు ఇప్పుడు ఈ ఒకరు
అప్పుడున్నటువంటి ఈవో ఇప్పుడున్నటువంటి ఈవో ఒకరే. మరి తప్పు చేస్తే కొనుగోలు కమిటీ తప్పు చేయి ఉండాలి, చేసి ఉండాలి కదా.
ఈ
ఆ రోజు కమిటీ సభ్యులు ఈవో మీద చర్యలు తీసుకొని ఉండాలి కదా. ఈరోజు మీరు మంత్రి పదవులు ఇచ్చి వాళ్ళని పక్కన కూర్చోబెడతారు. అదే కమిటీ కొనుగోలు చేసినా కూడా వారి మీద ఏ రకమైనటువంటి చర్యలు ఉండవు. కేవలం YSRCP మీద వేయడం. అప్ప అప్పన్న అనేటటువంటి వ్యక్తి పెద్దలు వైవి సుబ్బారెడ్డి గారి పిఏ అని ప్రచారం చేస్తారు. ప్రశాంత్ రెడ్డి గారి పిఏ అతను. ప్రశాంత్ రెడ్డి గారు అక్కడ కొనుగోలు కమిటీలో సభ్యులు అంటే తప్పు చేసుంటే ఆ పిఏకి డబ్బులు అందుంటే, ముడుపులు అందుంటే ప్రశాంత్ రెడ్డి గారు తీసుకున్నట్టు, ప్రశాంత్ రెడ్డి గారు చేయించినట్టు, కొలుసు పార్థసారథి గారు చేయించినట్టు, కొనుగోలు కమిటీ చేయించినట్టు, ఇలా నిస్సిగ్గుగా ఆధారాలు లేకుండా మాట్లాడడం. ఇరవై పైచిలకు ప్రెస్ మీట్లు జగన్మోహన్ రెడ్డి గారు పెట్టారు. ఈ రాష్ట్రంలో ప్రతిపక్షంగా మేము ఉన్నప్పటి నుంచి, ప్రభుత్వం వాళ్ళది వచ్చినప్పటి నుంచి ప్రతి దానికి ఆధారంతో మాట్లాడారు. ఒక్క దానికి కూడా సమాధానం ఇచ్చినటువంటి దమ్మి ప్రభుత్వానికి ఉందా? ఒక్కరన్నా బయటకు వచ్చి అయ్యా ChandrababuNaidu గారు ఏం తప్పు చేయలేదు, ఇదిగో మీరు అడిగినటువంటి ప్రశ్నలకు ఆధారమని ఒక్కడు చూపించాడా? కోట్ల రూపాయల కుంభకోణం చంద్రబాబు గారు చేసింది కనపడుతుంది. స్క్వేర్ ఫీట్కి రెండు వేల రూపాయల కన్స్ట్రక్షన్ దగ్గర పన్నెండు వేలు తీసుకుంది కనపడుతుంది. యాభై వేల యాభై ఎకరాల భూమిని వాళ్ళ బంధువులకు కట్టబెడుతుంది కనపడుతుంది. ఉర్సా లాంటి చెత్త కంపెనీలకి కోట్ల రూపాయల ఆస్తులు ఇవ్వడం కనపడుతుంది. పథకాలు ఇస్తానని ప్రజల్ని మోసం చేసినట్టే దేవుణ్ణి కూడా మోసం చేస్తున్నాడు ChandrababuNaidu గారు. దేవుడంటే భక్తి లేదు, తనను నాస్తికుడు అని అంటారు చాలామంది ప్రచారం. అది నిజమా అబద్ధమా అంటే నిజమని అనిపిస్తుంది ఈ రకంగా. ఎందుకంటే దేవుడంటే భక్తి ఉన్నటువంటి వాళ్ళు దేవదేవుని ప్రసాదం గురించి మాట్లాడరు. అమితమైనటువంటి భక్తిని ప్రదర్శించే వైవి గారి కుటుంబంపై, వారింట్లో హోమం నిత్యం జరుగుతూ ఉంటుంది, గోవుల్ని పూజిస్తుంటారు, వారి కుటుంబం చాలా డివోటీస్ ఆ దేవదేవుడికి. అలాంటి కుటుంబం మీద నిందలు వేయడం, ఇవన్నీ చూస్తూ ఉంటే ఈ పనికిరాని చెత్త ప్రభుత్వం కావాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని హిందువులకు దూరం చేసేటటువంటి కుట్ర బన్నుతుంది. జగన్మోహన్ రెడ్డి గారిని, వారి శక్తిని వీరు తట్టుకోలేక నలుగురు కలిసి ఇవాళ ప్రభుత్వాన్ని నడుపుతున్నారు. ఏం ఉపయోగం? ఏ నాలుగు గీసుకోవడానికి? ఎందుకోసం ఈ ప్రభుత్వం ఒక పేదలకి ఆదుకోలేదు, ఒక రైతులను ఆదుకోలేదు, ఒక నిరుద్యోగిని ఆదుకోలేదు, ఒక మహిళలకి ఇచ్చినటువంటి వాగ్దానాలు నిలబెట్టుకోదు, ఒక కంపెనీ లేదు, ఒక ఉత్పత్తిని లేదు. ఈ రాష్ట్రంలో దావోస్ మ్యాన్గా చెప్పుకునే ఇతను ఏమన్నా ఒక్క ఇంటర్నేషనల్ కంపెనీ తెచ్చాడా? ఏ విధంగా అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ప్రజలకి దూరం చేయాలని తప్పుడు ప్రచారం చేశారో, సర్వే మీద, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మీద, పాస్ పుస్తకాల మీద, పథకాల మీద ఏ విధంగా అయితే తప్పుడు ప్రచారం చేసి గెలిచారో అదే తప్పుడు ప్రచారం దేవుడి మీద కూడా చేస్తూ కొన్ని వర్గాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి దూరం చేయడానికి పూనుకున్నటువంటి మహాపాప కార్యక్రమమే ఈ కార్యక్రమం. అందుకే ఇవాళ YSRCP రాష్ట్ర వ్యాప్తంగా దేవుణ్ణి కోరుకుంటుంది, ఇలాంటి బరి తెగించినటువంటి వారి యొక్క మనసులు మార్చమని, ఇలా మిమ్మల్ని మోసం చేస్తున్నటువంటి వారి యొక్క మనసులను మార్చమని, శిక్షించమని. ఈ పాపం నుంచి వారే సిబిఐ రూపంలో రిపోర్ట్ ఇప్పించారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధం లేదని. ఇవాళ ఆ కంపెనీలు సప్లై చేస్తున్నాయి మళ్ళీ. ఆ రోజైతే రెండు వందల ముప్పై ఆరు రూపాయల నుంచి మూడు వందల మధ్యలోనే ఆయన సప్లై చేయించింది చంద్రబాబు గారు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్యలో. శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత, మన ప్రభుత్వం వచ్చిన తర్వాత పెంచిచ్చాం. ఇవాళ వెయ్యి రూపాయలకు తక్కువ నెయ్యి దొరకదంటాడు ఆయనే. మరి ఇవాళ నువ్వు వెయ్యి రూపాయలు ఇస్తున్నావా? ఈరోజు నువ్వు పేమెంట్ చేస్తుంది ఎంత? ఆ రోజు కంపెనీయే ఈరోజు సప్లై చేస్తుంది. ఆ రోజు టెండర్లు మీరు ఇచ్చినటువంటి టెండర్లే ఈ రోజుకి నడుస్తుంది. మరి ఇంత అపచారం చేస్తున్నటువంటి చంద్రబాబు గారి యొక్క ఈ కుట్రని భగ్నం చేయాలంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతి ఒక్క కార్యకర్త, నాయకుడు ఈ వ్యవహారాన్ని తీవ్రంగా ప్రతిఘటించాలి, తీవ్రంగా ప్రజల్లోకి తీసుకెళ్ళాలి, తీవ్రంగా నిజమేంటో తెలియపరచాలి.